Welcome to MANA T V. అందరికీ ఆరోగ్యం అనే అంశంపై ఆంధ్రప్రదేశ్ మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలో విజయవాడలో జాతీయ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ నాయకులు కర్నూలులో తెలిపారు. మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కు ఎన్నో సమస్యలు ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం ఈ సమావేశాల్లో చర్చిస్తున్న చర్చిస్తున్నట్లు వారు తెలిపారు. విధి నిర్వహణలో మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కు పని ఒత్తిడి ఎక్కువగా ఉందని, ఈ ఒత్తిడిని తట్టుకునే లేక గత సంవత్సరంలో కర్నూలులోనే ముగ్గురు మరణించారన్నారు. అందరికీ ఆరోగ్యంలో భాగంగా మందుల ధరలు కేంద్ర ప్రభుత్వం తగ్గించాలని వారు కోరారు. మందులపై జీఎస్టీని ఎత్తివేయాలని వారు కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆరోగ్య రంగానికి తక్కువ నిధులు కేటాయించాలని వారు తెలిపారు.
తొమ్మిది తారీఖుల్లో ఫెడరేషన్ జనరల్ కౌన్సిల్ సమావేశం విజయవాడలో జరుగుతున్నాయి. దీనికి దేశవ్యాప్తంగా మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది డెలిగేట్స్గా వస్తారు. దానికి అక్కడ తీసుకునే నిర్ణయాలు ప్రజా సమస్యలపైన ప్రజా సమస్యలపైన తీసుకునే నిర్ణయాలు, అదేవిధంగా మా కోసం తీసుకునే
ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో విజయవాడలో జరగబోయే మా ఫెడరేషన్ ఎఫ్ఎంఆర్ఐ
పాత లీడర్ అంతా వచ్చారు. వీళ్ళందరూ కూడా.
రిప్రజెంటేటివ్ తన పర్సనల్ లైఫ్లోకి వెళ్తే విపరీతమైన పని ఒత్తిడి, కంపెనీల యొక్క లాభాపేక్ష ఏ విధంగా ఉందంటే ఈరోజు వంద కోట్ల రూపాయల బిజినెస్ చేస్తే మరుసటి సంవత్సరం నూట యాభై కోట్ల రూపాయల బిజినెస్ చేసే అత్యాశ ఎక్కువైపోయి మెడికల్ రిప్రజెంటేటివ్ మీద విపరీతమైన ప్రెషర్ పెట్టి దాడికి గురి చేస్తూ వాళ్ళకి ఆ బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒత్తిడిని తట్టుకోలేక చాలామంది మెడికల్ రిప్రజెంటేటివ్స్ సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. పని భారం తట్టుకోలేక, పని ఒత్తిడి తట్టుకోలేక మెడికల్ రిప్రజెంటేటివ్ సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది. గత సంవత్సరంలో ఆల్మోస్ట్ ముగ్గురు రిప్రజెంటేటివ్స్ కర్నూలులో ఈ విధంగా చనిపోవడం జరిగింది. ఇద్దరు హార్ట్ అటాక్తో చనిపోవడము, ఒక అబ్బాయి హార్ట్ అటాక్తో చనిపోవడము, ఒక అతను ఇద్దరు రిప్రజెంటేటివ్లు సూసైడ్ చేసుకోవడం, రైలు కింద పడి సూసైడ్ చేసుకోవడము, కంపెనీల యొక్క ప్రెషర్ని ఎంత ఉంటుందనేది ఈ రెండు సంఘటనలు అద్దం పడుతున్నాయి.
ఒకటిన్నర లక్ష మంది medical and sales representative union సందర్భంగా ఫెడరేషన్ జాతీయ కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తున్నాం.
ప్రధానంగా ఈరోజు జరగబోతున్నటువంటి జనరల్ కౌన్సిల్ సమావేశాలైన Andhra Pradesh medical and sales representative union మహాసభలైన ప్రధానమైన డిమాండు రెండు డిమాండ్లుగా ముందరకు వెళ్తున్నాం. ఒకటి, అందరికీ ఆరోగ్యం అనేది ఒక జన్మ హక్కుగా ఒక నినాదంతో, అలాగే మందుల ధరలు భయంకరంగా పెరిగాయి, వీటన్ని తగ్గించాలని ఒక డిమాండ్తో, జిఎస్టీని తగ్గియాలని చెప్పి ఇది ఒక రకమైన డిమాండ్, ప్రజలకు సంబంధించిన డిమాండ్. రెండోది, medical and sales representative unions ఈరోజు ప్రధానంగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, బడ్జెట్లో కేటాయింపులు తగ్గాయి. ఈసారి జీడిపితో పోల్చినప్పుడు బడ్జెట్ కేటాయింపులు తగ్గాయి. పోయినసారి పాయింట్ ఫోర్ త్రీ ఉండేది బడ్జెట్లో, ఈసారి పాయింట్ త్రీ ఫైవ్ బడ్జెట్ కేటాయించారు. కేవలం వెయ్యి కోట్లు బడ్జెట్ మాత్రం పెంచారు. రూపీ వాల్యూతో పోలిస్తే ఇరవై వేల కోట్లు పెంచినా ఈ బడ్జెట్ మనం అందుకోలేము. కాబట్టి హెల్త్ సెక్టార్ను సంపూర్ణంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఈరోజు నెగ్లెక్ట్ చేస్తుంది. రెండు, మాకు సంబంధించిన వర్కింగ్ కండిషన్స్ కూడా చాలా దయనీయమైన పరిస్థితుల్లో మెడికల్ రిప్రజెంటేటివ్లు ఉన్నారు. సదరు ఈ రెండు డిమాండ్లతో అందరికీ ఆరోగ్యం హక్కు అనే డిమాండ్, వర్కింగ్ కండిషన్స్ కూడా మాకు కల్పించాలని రెండు డిమాండ్లతో మేము ఈరోజు జాతీయ సమావేశాలు నిర్వహిస్తున్నాం. వీటన్నిటిని జయప్రదం చేయడానికి అనేక రూపాల్లో మాకు సహకారం అందిస్తున్నటువంటి ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు ప్రసాద్ శర్మ.